పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవ, సర్వాధికారి, సర్వ సృష్టికి కారణభూతుడైన ప్రియా పరలోకపు రాజా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. మా దేవుడవు నీవే. ఇంతవరకు నైనా గాన ప్రతి గానముల ద్వారా నిన్ను స్తుతించే గొప్ప భాగ్యమును మాకు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి విషయంలో మాకు తోడుగా ఉండి వెన్నంటి వెనకను ముందును నువ్వు ఆవరింపజేసి దేవా నీ కృపలో మమ్మల్ని అందరినీ దాచి ఈ దినముని ఈ మాటల చేత నీ వాక్యపు వెలుగులో నిన్ను ఆరాధించటానికి ప్రభువా ఈ సంవత్సరంలో చివరి ఆదివార దినమున, చివరి పునరుద్ధాన దినమున మమ్మల్ని మేము సరిచేసుకుంటూ అయ్యా మరి ప్రభువా ఈ వారమంతా కూడా చేసిన మేళ్ళను బట్టి, ఈ సంవత్సరం అంతా కూడా మా ఎడల మీరు జరిగించిన కార్యములన్నిటిని బట్టి మేము జ్ఞాపకం చేసుకుంటూ నీ నామమునికి స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు చెల్లించుకుంటూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామమును హెచ్చిస్తూ యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు పేరిట ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారా? క్రిస్మస్ బాగా జరుపుకున్నారా? ఆయన్ని ఆరాధించడానికి వచ్చిన మనమందరం కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి పునరుద్ధాన దినము రోజున మనము చేరాం. ఈ సంవత్సరము అన్ని వారాలకు కూడా ప్రతి వారము మనల్ని అందరినీ కూడా సజీవులుగా ఉంచి ఆయనను ఆరాధించటానికి ప్రతి నిత్యము కూడా ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు. ఆయన సహాయము మన ఎదుట, మనలో, మన కుటుంబంలో ఎంతో మనకి కనబడుతున్నది. కనుక మనం అందరము ఈ సంవత్సరం అంతా కూడా దేవుడు మన ఎడల జరిగించిన దాన్ని బట్టి కొన్ని విషయాలు మనము జ్ఞాపకం చేసుకొని మనము ఆరాధనలోనికి వెళ్దాం. విలాపవాక్యములు మూడవ అధ్యాయం, విలాపవాక్యములు మూడవ అధ్యాయం కొన్ని విషయాలను మనం చూసి త్వరగా ఆరాధన వర్తమానంలోనికి మనం వెళ్దాం. విలాపవాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని మనం చదువుకుందాం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది కనుక మనము నిర్మూలము కాకున్న వారము. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది, నీవు ఎంతైనా నమ్మదగిన వాడవు. చాలండి. ఈ మాటను బట్టి ఈ ఆదివారపు పునరుద్ధాన దినమున మనము కొన్ని విషయాలను బట్టి మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ మాట చరిత్రకారులు చెప్పినట్టు క్రీస్తుకు పూర్వము ఐదు వందల ఎనభై ఆరవ సంవత్సరములో రాయబడినట్టు ఈ మాట పలికినట్టుగా మనకి గ్రంథకర్త చెబుతూ ఉన్నాడు. క్రీస్తుకు పూర్వము ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరములో రాయబడినటువంటి మాట. సో ఈ మాట ఏముంది ఈ మాటలో అంటే, ఆయన వాత్సల్యత ఎడతెగ కూడా నిలుచున్నది. ఎవరి వాత్సల్యత అంట? దేవుని వాత్సల్యత ఎడతెగక మన మీద నిలుచుచూ ఉన్నదంట. అందుకే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరములో ఎన్ని పునరుద్ధాన వారములైతే ఉన్నాయో, ఎన్ని శుక్రవారాలైతే ఉన్నాయో, అన్ని వేళలా కూడా ఆయన వాత్సల్యత మన మీద ఉన్నది కనుక, ఆయన వాత్సల్యత మన మీద నిలుచుచున్నది కనుక మనమంట నిర్మూలము కాకున్న వారము అంటుంది. అర్థమైందా? ఎందుకు మనం ఇక్కడ ఉన్నాము అంటే కేవలము ఒకటే ఒక విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు మనం ఇక్కడ కూర్చొని ఉన్నాము, ఎలా మనము కూర్చోగలిగాము, ఎలా మనము ఆరోగ్యంగా ఉండేట కూర్చోగలిగామంటే ఒకటే ఒకటి, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో దేవుని వాత్సల్యత మన మీద ఇంకనూ నిలిచి ఉన్నది అని మాట మనం అందరం చెప్పగలగాలి. ఒకసారి చెప్దామా? దేవుని వాత్సల్యత నా మీద ఉన్నది, దేవుని వాత్సల్యత నా మీద ఇంకను నిలుచుచున్నది, కాబట్టి నేను ఆయన మందిరములో ఉన్నాను. నిజమంటారా అబద్ధం అంటారా? అబద్ధమా? అబద్ధమైతే ఇక్కడ ఉండం మనం. అబద్ధమైతే మనం ఇక్కడ ఉండం. మనము ఆయన వాత్సల్యత దినదినము కూడా పొందుకుంటున్నాం. మనము ఆయన వాత్సల్యతను దినదినము కూడా మనము అనుసరి మనము మన హృదయము అంతరంగములో ఉంచినటువంటి ఆ కృప మనల్ని నడిపించుచూ ఉన్నదంట.
ఒక్కసారి హృదయపూర్వకంగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అంతా కూడా నిన్ను, నన్ను, మనల్ని అందరినీ కూడా, మన పిల్లలను, నీ భర్తను, నీ భార్యను ప్రభు కాపాడాడు. ఆయన వాత్సల్యత ఇంకనూ మన మీద ఉన్నది. అందుకే ఈ ఆరాధనలో నువ్వేం జ్ఞాపకం చేసుకోవాలంటే, ప్రభువా, ఈ సంవత్సరం అంతయు కూడా నన్ను కాపాడావు. నీ కేవలము నీ కృప కాదు కానీ నీ వాత్సల్యత ద్వారా కూడా నన్ను జీవింపచేసి ఉన్నావు. అందుకు నీ మందిరములోనికి వచ్చిన నేను నీకు కృతజ్ఞుడై ఉన్నాను. ఈ మాట మనకు ఆరాధనలో రావాలి. అందుకే భక్తుడైనటువంటి ఆ విలాప వాక్యములో అంతగా వాళ్ళు ఆ రకమైనటువంటి ఇబ్బందులు పడి సాగినటువంటి దుఃఖములో మునిగిపోయినప్పటికీ దేవుడు మరలా వారికి ఇస్తున్నటువంటి వాగ్దానము ఏంటయ్యా అంటే, క్రీస్తుకు పూర్వము ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరాల క్రితమే ప్రభు వారితో మాట్లాడుతున్న మాట, ఇదిగో మీ అందరి ఎడల నేను వాత్సల్యత చూపుచున్నాను గనుక బ్రతికి ఉన్న మీరు జ్ఞాపకము చేసుకోండి, నా వాత్సల్యత మీ మీద నిలుచుచున్నది. అందుకే మీరు నా మాట వినగలుగుతున్నారు మీరు అందుకే మీరు మీ పనులలో మీరు ముందుకు వెళ్ళగలుగుతున్నారు. నా వాత్సల్యత మీ మీద ఉన్నది కనుక మీరు మాట్లాడగలుగుతున్నారు. ఎందరికో లేని ఆధిక్యత దేవుడు మనల్ని అందరికీ కూడా ఇచ్చాడు. ఈ లోకములో అనేక మంది కోట్లాది ప్రజలు ఉన్నప్పటికీ ఒక ప్రత్యేకముగా, ఒక ప్రత్యేక జనాంగం జనాంగముగా, ఒక సంఘముగా దేవుడు తన వాత్సల్యతలో మనల్ని ఉంచాడు. అందుకు మనము ఈ సంవత్సరం అంతా కాపాడిన దేవా, ఈ సంవత్సరం అంతా నీ వాత్సల్యతను నా మీద కురిపించిన దేవా, నా మీద ఉంచిన దేవా, నీకు వందనాలు. ఈ మాటను మనము జ్ఞాపకం చేసుకోవాలి ఈరోజు ఆరాధనలో. కొన్ని విషయాలను మనం ముందుకెళ్దాం. ఒకటి, ఆయన వాత్సల్యత మన మీద ఉన్నది కనుక గనుక చివరి విష చివరి మాటలు అంటుంది, మనము నిర్మూలము కాకున్న వారము అంట. నిర్మూలము అన్న మాటకు అర్థం ఏమిటంటే చెప్తారా ఎవరైనా? చెప్తారా? నిర్మూలము ఆ మాటకు అర్థం ఏంటంటే కనబడకుండా పోవటం. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ భూమి మీద ప్రాణముతో లేకుండా ఉండటం. ఇంకో మాటలో చెప్పాలంటే చచ్చిపోయిన వారం. అందుకే ప్రభు మాట్లాడుతున్నాడు, నా వాత్సల్యత ఈ సంవత్సరం అంతా కూడా, సంవత్సరము మొదలుకొని సంవత్సరాది వరకు కూడా దేవుని వాత్సల్యత, నా వాత్సల్యత మీ మీద ఉన్నది కనుక మనము మనము అక్కడ రాయబడిన మాట, మనము నిర్మూలము కాకున్న వారముగా ఉన్నారట.
క్రీస్తుకు పూర్వము ఐదు వందల ఎనభై ఆరు సంవత్సరంలో రాయబడినటువంటి మాట, వారితో పలుకుతున్నటువంటి మాట, వారు పలుకుతున్నటువంటి మాట, మనము పలకబోతున్నటువంటి మాట ఏంటంటే, నిజమే తండ్రి, మేమందరము నీ వాత్సల్యతను బట్టి, మేమందరము నీ కృపను బట్టి ఈ లోకములో మేమందరము నిలిచి ఉన్నాము అంటే కేవలము నీ వాత్సల్యత. మేమందరము ఇంకా నువ్వు ఈ భూమి మీద నిర్మూలము కాకున్న వారముగా ఉన్నాము అంటే కేవలము నీ వాత్సల్యత మాత్రమే. అందుకే అంతటి కృపనిచ్చిన దేవుణ్ణి ప్రతి నోరు కూడా, ప్రతి హృదయము కూడా మౌనంగా ఉండక ఆయన స్తుతించాలి. డెబ్బై ఎనిమిదవ కీర్తన, డెబ్బై ఎనిమిదవ కీర్తన కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకొని ఆరాధనలోకి వెళ్దాం. డెబ్బై ఎనిమిదవ కీర్తన ముప్పై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. అయితే ఆయన వాత్సల్య సంపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషము పరిహరించువాడు, తన ఉగ్రతను ఏ మాత్రము రేపుకొనక పలుమార్లు కోపము అంట అణుచుకొనువాడు. చాలండి. ముప్పై ఎనిమిదవ కీర్తనలో ఆ చరణములో చెప్పబడుతున్నటువంటి మాట ఏమిటంటే, ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. మనం ఇప్పటి వరకు చూసినటువంటి మాట ఏంటంటే, దేవుడు వాత్సల్యత మనందరి మీద నిలిచే ఉన్నది, అది కొనసాగుతూ ఉన్నది. కనుక ఇక్కడ భక్తుడు అంటున్నాడు డెబ్బై ఎనిమిదవ కీర్తనలో, ఆసాపు కీర్తన ఆ వాళ్ళు రాస్తున్నటువంటి మాట ఏమిటంటే, వారు చెబుతున్నటువంటి మాట ఏంటంటే, అయితే దేవుడు వాత్సల్యపూర్ణుడై వారిని నశింపచేయక వారి దోషమును ఏం చేస్తున్నాడంటే పరిహరిస్తూ ఉన్నాడంట. రెండు, వారిని నశింపజేయక వారి దోషము పరిహరించువాడు మాత్రము కాక తన ఉగ్రతను ఏ మాత్రమును రేపుకొనక పలుమార్లు కూడా తన కోపాన్ని ఏం చేస్తున్నాడంట చెప్పండి, ఏం చేస్తున్నాడు? అణుచుకొనటం అంటే ఏంటంటే తగ్గించుకొనటం. నీ ఎడల ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీవు చేసే ప్రతి పాపమును బట్టి, దేవునికి నువ్వు మాట్లాడిన వ్యతిరేకకరమైనటువంటి మాటలను బట్టి, నువ్వు ప్రయాణించినటువంటి దేవునికి విరుద్ధమైనటువంటి ప్రయాణాన్ని బట్టి, నిన్ను బట్టి ఎందుకు తగ్గించుకుంటాడంటే ఆయన వాత్సల్యత నీ మీద చూపుతున్నాడు. ఆయన వాత్సల్యత ఎడతెగక కూడా నీ నీ యందు, నీ పిల్లల యందు, నీ భర్త యందు, నీ భార్య యందు, నీ బంధువుల యందు, నీ స్నేహితుల యందు, సంఘము యందు నిలుచున్నది. అందుకే ప్రభు అంటున్నాడు, ఆసాపు కీర్తనలో వీరు మాట్లాడుతున్నారు ఏమిటయ్యా అంటే, అయ్యా పలు మార్లు కూడా నీ ఉగ్రతను నీ కోపమును అణుచుకొనుచున్నావు. ఈ మాటను కూడా మనము జ్ఞాపకం చేసుకోవాలి. వాత్సల్యతను చూపిన దేవుణ్ణి ఆరాధించాలి. రెండవది, నీవు చేసే ప్రతి దేవునికి విరుద్ధమైనటువంటి ప్రతి కార్యము కూడా, నువ్వు మాట్లాడే దేవునికి నచ్చని ప్రతి మాట కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరములో నీకు వాత్సల్యతనిచ్చి నిన్ను నన్ను నిర్మూలము చేయకుండా మన మీద కృప చూపినటువంటి దేవుణ్ణి, తన కోపాన్ని తగ్గించుకున్నటువంటి దేవుణ్ణి, తన కోపాన్ని ఎప్పటికప్పుడు కూడా నీ మనస్సును చూచి, నీ హృదయాన్ని చూచి, నీ మాటను చూచి కాదు, కానీ నా పిల్లలు నా సన్నిధికి రావాలనే ఒక్క కారణాన్ని బట్టి ప్రభువు అణుచుకొనుచున్నాడంట. ఈరోజు ఆయనలో ఉన్నటువంటి తగ్గింపును బట్టి, ఆయనలో ఉన్నటువంటి వాత్సల్యతను బట్టి నువ్వు ఆరాధిస్తున్నావా? ఈ సంవత్సరం అంతా కూడా నిన్ను కాపాడిన దేవుణ్ణి సంవత్సరము మొదలుకొని సంవత్సరాది వరకు కూడా, ఈ ఈ చివరి దినము వరకు కూడా నిన్ను కాపాడిన దేవునికి నువ్వు ఏమి చెల్లిస్తున్నావు? నువ్వు ఏమి చెల్లిస్తున్నావు? ఏమి చెల్లించి ఆయనకు కృతజ్ఞుడవై నువ్వు జీవిస్తున్నావు? ఒక్కసారి ఈ చివరి పునరుద్ధాన దినమున ఆయన స్తుతించుటకు ఇష్టపడవా? ఆయనను జ్ఞాపకము చేసుకున్నట్టుకు ఇష్టపడవా? ఆయనకు కృతజ్ఞతా స్తుతులు చెల్లించుటకు ఇష్టపడుతున్నావా? ఒక్కసారి మనల్ని మనము పరిశీలన చేసుకుందాం. డెబ్బై ఏడవ కీర్తన చదువుదాం, ఐదో వచనం. డెబ్బై ఏడవ కీర్తన ఐదో వచనం. తొల్లిటి దినములను పూర్వకాలపు పూర్వకాల సంవత్సరములను నేను మనస్సునకు తెచ్చుకొందును. ఆరో వచనం, నేను పాడిన పాట రాత్రి యందు జ్ఞాపకము చేసుకొందును, హృదయమున ధ్యానించుకొందును. దేవా, నా ఆత్మ నీ తీర్పు మార్గము శ్రద్ధగా వెతికెను వెతికెను. చాలండి. ఐదో వచనం ఒక్కసారి నీ మరలా పరిశీలించగలిగితే, తొల్లిటి దినములు, మునపటి దినములు అంటాడు. తొల్లిటి అంటే మునపటి, పర్యాయ పదం. మునపటి దినములను, రెండు పూర్వకాల సంవత్సరములు నేను మనస్సుకు తెచ్చుకుందును. తెచ్చుకోవాలంట.
కీర్తనకారుడు సెలవిస్తున్నాడు, మనమందరం కూడా తొల్లిటి దినములను బట్టి దేవుణ్ణి ఆరాధించాలి. ఈ సంవత్సరము అంతములో, ఈ సంవత్సరము ముగింపులో ఉన్నప్పుడు పూర్వకాలపు సంవత్సరములను, పూర్వకాలపు దినములను, మునపటి కాలములను, సమయములను, ప్రతి గంటను, ప్రతి నిమిషమును దేవుడు మన పట్ల జరిగించిన ప్రతి కార్యమును బట్టి ఆయన్ను స్తుతించబద్ధులమై మనం ఉండాలి. హల్లెలూయా చెప్దామా? ఆయన్ని కీర్తించాలి ఖచ్చితంగా. అందుకే కీర్తనకారుడు అంటున్నాడు, అయ్యా మేమందరము కూడా తొల్లిటి దినములను, మునపటి దినములను, పూర్వకాలపు సంవత్సరములు నేను మనస్సుకు తెచ్చుకుందును. తెచ్చుకుంటే ఏం ప్రయోజనం? ప్రయోజనం ఉందా? తెచ్చుకొని ఆయన సన్నిధిలో మోకరిల్లి ఆయన కనుపరిచిన వాత్సల్యతను బట్టి, ఆయన మన మన ఎడల తగ్గించుకున్నటువంటి తన కోపమునకు ఆయన ఓర్చుకున్న విధానాన్ని జ్ఞాపకము తెచ్చుకొని, ఇదిగో ప్రభువా, తొల్లిటి దినములలో నువ్వు చేసినటువంటి కార్యములు ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకో, ఎంతగా నిన్ను స్తుతించగలను నేను. నిజంగా ఈ సంవత్సరములో ఈ చివరి ఆదివారమున ఈ మాటలు వినటానికి ఇదిగో తొల్లిటి దినములను జ్ఞాపకము తెచ్చుకోమని చెప్తున్నారు. పూర్వకాలపు సంవత్సరములను జ్ఞాపకము తెచ్చుకోమని చెప్తూ ఉన్నారు. నిజంగా ఆయన వాత్సల్యత నీ మీద నా మీద ఉన్నది కనుక మనమందరం ఒక్కసారి ప్రభు చేసిన కార్యాలు ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూస్తే ఎన్ని కార్యాలు ఉంటాయో. మునపటి దినములు అన్నాడు, తొల్లిటి దినములు, పూర్వకాలపు సంవత్సరములను ఒక్కసారి ఎక్కడ పెట్టుకోవాలంట? ఒక్కసారి మనస్సునకు తెచ్చుకోవాలి, నీ హృదయమునకు తెచ్చుకోవాలి. ఒక్కసారి నీ హృదయమునకు తెచ్చుకుంటే దేవుని వాత్సల్యత ఎంతగా నీ మీద నిలిచి ఉన్నదో ఆ విషయాలన్నీ జ్ఞాపకం వచ్చినప్పుడు ఎంతగా మనసారా కూడా మనము ఆరాధించగలుగుతాం. అందుకే అంటున్నాడు, అయ్యా తొల్లిటి దినములను పూర్వకాలపు సంగతులను ఏంటట నా మనస్సుకు నా మనస్సుకు నేను మనస్సుకు తెచ్చుకుందును, ఎందుకంటే నిన్ను ఆరాధించుట కొరకు. అందుకే ఈ ఆరాధనలో మనం ఏమి జ్ఞాపకం తెచ్చుకోవాలంటే, అయ్యా నువ్వు నాకిచ్చినటువంటి ఈ కృప, నాకిచ్చినటువంటి ఈ వాత్సల్యత, నాకిచ్చినటువంటి ఈ జీవం, ఈ బ్రతుకును బట్టి, ఈ తలాంతులను బట్టి, ఈ సంవత్సరము కాదు కానీ గతించిన తొల్లిటి దినములను, మునుపటి దినములను, గతించిన పూర్వకాలపు సంగతులను, పూర్వకాలపు సంవత్సరములను నేను జ్ఞాపకము తెచ్చుకోవాలి, నా మనస్సులో ఉంచుకోవాలి, ఈ బుర్రలో ఉంచుకోవాలి. ఎందుకంటే నా మనస్సులో ఉంచుకోవడానికి కారణం ఏమిటంటే నిన్ను ఆరాధించుట కొరకు, నిన్ను సేవించుట కొరకు. ఎందుకు జ్ఞాపకం అంటే నిన్ను హెచ్చించుట కొరకయ్యా. కేవలం ఎందుకు మనము మనస్సుకు తెచ్చుకోవాలంటే ఆయన ఘనపరచుట కొరకు మాత్రమే. ఈ విషయాలు, మూడు విషయాలను జ్ఞాపకం తెచ్చుకోండి. ఇంకొక విషయాన్ని చెప్తాను. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనాన్ని చదువుదాం. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. ఆ అయితే నీవు మహోపకారివైయుండి వారిని బొత్తిగా నాశనము చేయకయు విడిచిపెట్టకయు ఉంటివి. నిజముగా నీవు కృపా కనికరము గల దేవుడవై ఉన్నావు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఎటువంటి వాడు అనంటే ఈ మూడు విషయాలను నువ్వు జ్ఞాపకము తెచ్చుకున్నప్పుడు నిజంగా ఆయన ఎటువంటి వాడంటే నీవు మహా గొప్ప ఏంటంట ఉపకారివై ఉన్నావు. అందుకే నూరవ కీర్తనలో ఒక మాట ఉంటుంది, సమస్త దేశములారా యెహోవాకి ఏం చేయాలట? ఉత్సాహధ్వని చేయండి. అక్కడ చివర్లో అంటాడు, ఎందుకు ఉత్సాహధ్వని చేయాలి అంటే ఆయన మేపు గొర్రెలమంట. అంత మాత్రము కాదు కానీ మనమందరము కూడా ఆయన ప్రజలమంట. సో అటువంటి దేవుడు ఇక్కడ నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏమంటున్నాడంటే, అయ్యా నీవు వాత్సల్యత నా మీద నిలుచు నిలిపేవాడవు అంత మాత్రము కాదు కానీ మహా గొప్ప ఉపకారివై మాలో ఉన్నావు. వారిని అనగా ఇక్కడ నివసిస్తున్నటువంటి ఆయన పిల్లల పిల్లలైన వారిని కావచ్చు, ప్రభు ప్రేమి ప్రభు ఎవరినైతే ప్రేమిస్తున్నాడో, ఎవరినైతే ఘనపరుస్తున్నాడో, ఎవరికైతే తన వాత్సల్యతను కురిపిస్తున్నాడో వారిని బొత్తిగా నాశనము చేయక విడిచిపెట్టాడంట. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో చివరి ఆదివార దినము వరకు నిన్ను విడిచిపెట్టాడంటే కేవలము ఏంటో తెలుసా? ఆయన నీ పట్ల వాత్సల్యతను చూపించాడు.
నీ పట్ల ఆయన గొప్ప కార్యాలను చూపించాడు. ఎలా ఉన్నాడు అంటే నీ పట్ల మహా గొప్ప ఉపకారి అయి ఉన్నాడు. ఆయన కాపరిగా ఉన్నాడు. నలభై మూడవ కీర్తన మొదటి చరణంలో ఉంటుంది ఒక మాట, ఒకసారి చదువుదామా? నలభై రెండు రెండవ వచనం, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, అది జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. ఆ ఈ మాట, దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేను ఎప్పుడు కనపడేదను, నీ దేవుడు ఏమాయనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగళ్ళు నా కన్నీలు నాకు అన్నపానములాయను. చాలండి. రెండవ మాటలో ఆ మహగొప్ప ఉపకారి అయినటువంటి దేవుణ్ణి సన్నిధికి రావటానికి ఎలా ఉన్నారంటే తృష్ణగొనుచున్నదంట వాళ్ళ ప్రాణం, ఆశపడుతున్నదంట వాళ్ళ ప్రాణం. అందుకే స్టార్టింగ్ స్టార్టింగే దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము నా ప్రాణము ఆశపడుచున్నది. అందుకే అంటున్నాడు, తొల్లిటి దినములను మునపటి సంవత్సరములను నీ మనస్సుకు తెచ్చుకొనుము. తెచ్చుకుంటే ఎలా ఉంటుందంటే రెండవ వచనంలో నీ ప్రాణం అంట తృష్ణగొనుచు ఉంటుందంట ఆయన ఆరాధించుటకు. హల్లెలూయా. నీ ప్రాణమంట నీ మనస్సుకు నువ్వు తెచ్చుకుంటే మునుపటి సంవత్సరములను, మునుపటి సంగతులను, తొల్లిటి దినములను నువ్వు మనస్సుకు తెచ్చుకుంటే నీ ప్రాణము ఆగదంట. దేవుని స్తుతించుట కొరకు, దేవుని సన్నిధి పరుగెత్తుట కొరకు, దేవుని ప్రార్థన చేయుటకు, దేవుణ్ణి ఘనపరచుటకు నీ ప్రాణమంట ఆశపడుతూ ఉంటుందంట. దుప్పి నీటి వాగుల కొరకు ఏ రీతికైతే అడవులలో పలు స్థలములలో పరిగెత్తుతూ ఉంటుందో అంతటి ఆశ, అంతటి ఆ ప్రాణము నిన్ను దేవుడు తెప్పరిల్ల చేస్తూ ఉంటాడంట. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో చివరి ఆదివార దినమున మనమున్నాం. అందుకే ఒకటి జ్ఞాపకం తెచ్చుకోవాలి, తొల్లిటి దినములను, మునపటి సంగతులను, సంవత్సరములను నీ మనస్సుకు తెచ్చుకుంటే నీ నోరు ఆయన్ను స్తుతించటానికి ఆగదంట. తన వాత్సల్యతను నీ మీద నిలిపిన దేవుడు ఆయన్ని స్తుతించడానికి నీ నోరు మౌనంగా ఉండదంట. రెండోది అంటాడు అక్కడ విలాపాల వాక్యములు మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో, అంత మాత్రము కాదు కానీ నిర్మూలము కాకున్న వారముగా చేసినందుకు ఈరోజు జీవము కలిగిన వారం. ఆ జీవము గల దేవుణ్ణి కొరకు, ఆయన ఆరాధించుట కొరకు జీవం ఇచ్చినటువంటి ఆ దేవుణ్ణి, జీవము కలగజేసినటువంటి మనమందరం కూడా ఆయన్ని స్తుతించగలగాలి. చివరి మాట చెప్పి మనమందరము ఆరాధనలోనికి వెళ్దాం. ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనం. ఎనభై ఆరవ కీర్తన పదిహేనవ వచనం.
ప్రభువా, నీవు దయాదాక్షిణ్యములు గల దేవుడవు, దీర్ఘ దీర్ఘశాంతుడవు, కృపా సత్యముతో నిండిన వాడవు. చాలండి ఈ మాట. ఎన్ని మాటలు చూసాం, ఒక్క మాట మనము జ్ఞాపకము చేసుకోవాలి. అయ్యా, తొల్లిటి దినములను, పూర్వకాలపు సంగతులను నాకు మనస్సున పెట్టండి, నా బుర్రలో ఉంచండి అయ్యా, నా హృదయంలో ఉంచండి. ఎందుకంటే వాటిని బట్టి నేను ఏం చేయలేను, కానీ వాటిని బట్టి నేను ఈ సమయములో నిన్ను స్తుతించగలగాలి. వాటిని బట్టి నేను నిన్ను ఆరాధించాలి. ఎందుకంటే పదిహేను వచనంలో చెప్తున్న మాట, మా ప్రభువా, మా తండ్రి, నువ్వు ఎటువంటి వాడవంటే దయా దాక్షిణ్యములు గలవాడవు. నువ్వు ఎటువంటి వాడు అంటే దీర్ఘశాంతుడవు. నువ్వు ఎటువంటి వాడవంటే కృపా సత్యములతో నిండిన వాడవు. అందుకే ఆ కృపా సత్యములను నాకిచ్చుచున్నావు, ఆ దీర్ఘశాంతము నాకిచ్చుచున్నావు, ఆ దయాదాక్షిణ్యములు నాకు ఇస్తూ ఉన్నావు. అందుకే నీ వాత్సల్యతను బట్టి, నీ కేవలము నీ కృపను బట్టి ఈరోజు బ్రతికున్నానంటే కేవలం నీ వాత్సల్యత. ఈరోజు నేను బ్రతుకు ఉన్నానంటే కేవలము నీ వాత్సల్యత నా కుటుంబం మీద, నీ వాత్సల్యత నా పిల్లల మీద, నీ వాత్సల్యత నా భర్త మీద, నా సంఘము మీద ఉన్నది. కనుక ఈరోజు మూడవ అధ్యాయం విలాప వాక్యంలో ఇరవై రెండవ వచనం, నిర్మూలము కాకున్నవాడనుగా, నిర్మూలము కాకున్నదానగా నేను ఉన్నానయ్యా, అందుకు నీకు స్తోత్రాలు, అందుకు నీకు వందనాలని. అందుకే తొల్లిటి దినములను ఎందుకు జ్ఞాపకం మనసులో తెచ్చుకోవాలంటే, పూర్వకాలపు సంగతులను సంవత్సరములను ఎందుకు మనసులో తెచ్చుకోవాలంటే, ఆ దీర్ఘశాంతము కలిగినటువంటి దేవుడు, దయా దాక్షిణ్యములు కలిగినటువంటి దేవుడు, కృపా సత్యము కలిగినటువంటి దేవుడు, వాత్సల్యత చూపుతున్నటువంటి దేవుడు నీకు చూపిన కృప, నీ మీద ఉంచిన ప్రేమ, నీ మీద కనుపరిచినటువంటి ఆ త్యాగము, ఆయన ప్రియకుమారుడైనటువంటి యేసయ్యను బలిగా ఆయన వెల చెల్లించాడు నీ కొరకు. ఆ క్రయం చెల్లించిన విధానాన్ని ఈ సంవత్సరం మునుపటి సంగతులను, మునుపటి సంవత్సరములను, తొల్లిటి దినములను మనస్సుకు తెచ్చుకున్నప్పుడు నీ నోరు ఆయనను స్తుతించటానికి మౌనంగా ఉండదంట. ఆ విషయాలన్నీ కూడా జ్ఞాపకం తెచ్చుకొని ఆయన ఆరాధిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మనందరం లేచి.